ఈ గోకృపామృతం ఇది దీనికి తయారు చేయడానికి రెండు లీటర్ల డమ్ములో మనం రెండు రెండు లీటర్ల నీళ్ళు పోసి దీనిలో రెండు లీటర్ల గోకృపామృతం మదర్ కల్చర్ పోయాలి. మదర్ కల్చర్ రెండు లీటర్లు పోసి దీనికి రెండు కేజీల బెల్లం వేసి ఒక లీటర్ పాలు తీసుకొని ఒక పెరుగు చేసి దాన్ని పెరుగు మజ్జిగ చేసి రెండు లీటర్ల మజ్జిగ చేసి దీన్ని మనం కలిపి అన్నీ మొత్తం కలిపినాక మనకు ఒక వారం పది రోజులు తయారవుతుంది. ఇది మన పొలానికి వారం తర్వాత మనం వాడుకోవచ్చు. ట్యాంకీకి మూడు లీటర్ల ట్యాంకీకి మనం ఒక ఆరు లీటర్లు పోసుకొని మన ట్యాంకీ ప్రతి ట్యాంకీ మన పొలానికి స్ప్రే చేసుకుంటే పురుగు కానీ దోమ కానీ మనకు ఉండదు. ఇది మనం వారానికి ఒకసారి లేకపోతే పది రోజులు ఒకసారి వాడచ్చు మనం దీన్ని. ఒక వారంలో జీవామృతం ఒకసారి, గోకృపామృతం ఒకసారి వాడచ్చు మనం. అలా పది రోజులు ఒకసారి, నెలకు రెండు మార్లు వాడచ్చు మనం. ఇది జీవామృతం రెండు మార్లు, నెలకు రెండు మార్లు వాడచ్చు మనం. అట్లా నెలకు నాలుగు మార్లు, రౌండ్ నాలుగు రౌండ్లు అయిపోతుంది మనం. ఇవి కషాయాలు జీవామృతం అనేది, గోకు గోకృపామృతం అనేది. ఇదే గోకృపామృతం అయిపోయినాక మనం లాస్ట్ ఒక ఒక రెండు లీటర్లు మూడు లీటర్లు పెట్టుకొని మనం దీనిలో మనం వాటర్ పట్టి దాంట్లో మనం మనం మజ్జిగ బెల్లం వేసి మనం తయారు మన అన్నీ చేసినాం అనుకో, అన్నీ పోసినాక మన మన పది రోజులకు తయారవుతుంది మళ్ళీ ఇది గోకృపామృతం. మనం అది కొనాల్సిన అవసరం లేదు మనకి. ఇది ఎప్పుడు తీయక మనం ఇదే తీసుకుంటే ఎప్పుడు మనకు అగ్రికల్చర్ తీసుకుంటే మనం అదే తయారవుతుంటే ఎప్పుడు మనం వాడుతుంటే మనకు ఇది వాడిన మన స్ప్రే చేస్తుంది పొలానికి వారానికి ఒకసారి పది ఒకసారి అవి దోమ అనేది పురుగు అనేది మనకు కనీసం ఒక రెండు మూడు రోజుల కల్లా మనకు కంట్రోల్ అయిపోతుంది. మా మొక్క అనేది లేత వస్తుంది మనకు. మొక్క కూడా నలుపు ఉంటుంది మనకి. ఇది వాడినామంటే మన నత్రజని ఉంటుంది కాబట్టి దీంట్లో మొక్క కూడా నలుపు ఉంటుంది మనకు. దీంట్లో దీన్ని వాడినాక మొక్క కూడా బాగా నలుపుతో బాగా ఎదుగుదల ఉంటుంది బాగా మొక్క మొక్క మనకు రెండు రోజుల నుంచి మనకు బాగా కనపడుతుంది కొట్టినాక. ఇవి అన్ని పంటలు వాడుకోవచ్చు మనం. ఇది ఒకటే మనకు వర్రి అనేది లేదు, వర్రి కానీ మినుము కానీ కంది కానీ అన్నిటికి వాడవచ్చు మనం. మేము ఇప్పుడల్లా వర్రికి వాడినాము, కందికి వాడినాము, మినుముకు వాడినాము. ఇంకా మనకు పండ్ల తోటలకు అయితే వాడలేదు ఇంతవరకు మేము. పండ్ల తోట కూడా ఎవరైనా మాకు ఇంకా ఇక్కడ ఇవ్వలేదు కాబట్టి మా ఏరియాలో మేము ఇంకా ఇవ్వలేదు ఎవరికి.